గృహంలో, వ్యాపార స్థలంలో కానీ గృహంలో కానీ ఎక్కడైనా సరే మనము ధనలక్ష్మి రూపాన్ని కోరుతుంటాము. అమ్మవారి అనుగ్రహం ఉండాలి, ధనలక్ష్మి ఉండాలి, విశేషంగా ఉండాలి, అన్ని వ్యాపారంలో కూడా చాలా ముందంజలో ఉండాలి, లాభాలు ఉండాలి అని కోరుతుంటాము. దానికి మనము కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తగా మనము వాటిని పాటించాలి. మొదట మన గృహంలో కూడా మనకు నిద్రా వ్యవస్థ ఉంటుంది, దానికి కూడా కొంత కాలపరిమితి ఉంటుంది. మనము సమయ సమయాలే కాకుండా ఎల్లవేళలా నిద్రించరాదు. అంటే సూర్యోదయం కంటే ముందరే నిద్ర లేవాలి. సూర్యుడు కూడా సంధ్యా సమయంలో కూడా నిద్రలో మనము పాటించకూడదు. అలాంటి సమయంలో నిద్రదేవత చేశామంటే మనకు దరిద్ర లక్ష్మి ఉంటుంది. దీనివల్ల కూడా మన ఇంటి కుటుంబంలో కూడా ధనహాని జరుగుతుంది. ఇక ఇల్లు శుభ్రత కూడా మనం పాటించే విషయాలు కూడా ఎక్కడి పాత్ర అప్పుడు దులుపుకుంటుండాలి, ఓపిక చేస్తుండాలి. ఇంటిలో కూడా పరిశుభ్రత ఉంటే అలాంటి ప్రదేశాల్లో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. ఇక కూడా కుటుంబాల్లో కూడా మనం కలహాలు పడుతుంటాము, చీటికి మాటి కలహాలు పడుతుంటాము. అలాంటి గృహంలో కూడా ఆ లక్ష్మీదేవత కూడా నివాసం చేయదు. అలాంటి సమయంలో కూడా దరిద్ర దేవత ఉంటుంది. ఇక కొన్ని విషయాల్లో కూడా మనకు కోపతాపాలు ఉంటుంటాయి, క్షణికావేశాలు, కలహాలు, ఇలాంటివి ఉండే గృహాల్లో కూడా లక్ష్మీదేవత నిలవదు. ఇవి కూడా మనం ముఖ్యంగా పాటించవలసిన విషయాలు. ఇల్లు చూడు ఇల్లాలు చూడు అనే ఉద్దేశంతో మనం ఇంటిలో ఇంత కళకళలాడుతుంటామో లక్ష్మీదేవి కూడా తాండవిస్తుంది. మన ఇంటిలో కూడా అంతా వాదోపవాదాలు, కలహాలు, మనస్పర్ధలు, అశాంతి ఉన్నాయంటే మన గృహంలో కూడా లక్ష్మీదేవి లేకుండా సంపూర్ణంగా దరిద్రదేవత ఉంటుంది. ఇది కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన ముఖ్య విషయాలు. ఇది అందరూ ప్రతి ఒక్కరు కూడా పాటించవలసింది. ఇలాంటి విషయాలు గిన చక్కగా ఆచరించాలంటే మన ఇంటిలో కూడా ధనలక్ష్మి, అష్టలక్ష్ములు, వైభవలక్ష్ములు కూడా తాండవిస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాలు గమనించి అందరూ కూడా మంచి విషయాలే తెలుసుకొని శ్రీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంపూర్ణంగా శుభ ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. సర్వే జన సుఖినో భవంతు.